ఇప్పుడు రోజా గారి కోసం ఏమంటారు? రోజా గారు అసలు ఎక్కడికి వెళ్ళారు అనుకోవచ్చు? ఆమె రీసెంట్గా కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి మీరు అన్నవన్నీ ఎక్కడ నిరూపిస్తున్నారని కూడా మాట్లాడుతున్నారు. దేనికోసం
ఆవిడ అడుగుతూనే ఉంటుంది. బట్ మళ్ళీ టీవీలోకి వచ్చి మళ్ళీ ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు కానీ ఆవిడకి అర్థమైపోయి ఉంటుంది ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాక, అందుకని మళ్ళీ టీవీ షోస్కి సినిమాలకి చేసుకుంటుందేమో అనుకోవచ్చు.
అన్న ఒక మాటలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా?
చాలా చాలా పెద్ద ప్రశ్న అది. కానీ ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి వాళ్ళు ఏదైతే అప్పుడు అదే మన క్విడ్ ప్రో క్రో కేసు కింద అతన్ని డిస్క్వాలిఫై చేసి ఉన్నట్టయితే పక్కగా మినిమం టు మినిమం 3 years అయినా జైలుకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అతను డిస్క్వాలిఫై అయిపోయాడు అనుకో, ఎమ్మెల్యేగా కూడా పనికిరాడు, ఎమ్మెల్యేగా పనికిరాడు అసలు, ఇంకా కనీసం నామినేషన్ వేయడం కూడా పనికిరాడు. సో ఆ రకంగా క్లోజ్ చేయడానికి అవకాశం ఉంటుందేమో కానీ ఇక డైరెక్ట్ జైలుకి పంపిస్తామంటే ఇక మళ్ళీ వేరే రకంగా రాజకీయాలు అనేది మళ్ళీ పుంజుకుంటాయేమని అనుకోవచ్చు. డిస్క్వాలిఫై అయితే చేసే అవకాశం ఉందనిపిస్తుంది.
ఇప్పుడు అది ఒకటి చూసుకుంటే మనం కూటమి ప్రభుత్వం రేపు ప్రజానాడ వచ్చి ప్రతిదీ కూడా రేపు 43వ ఆవిర్భావ సభ కూడా అక్కడ పెడతానంటున్నారు. ప్రతిదీ కూడా కడపలోనే పెడతానంటున్నారు. దీనికి కారణం ఏంటి అంటే కడప వైసీపీకి కంచుకోట కింద మారిందని మన అందరికీ తెలిసిందే. పులివెందులేమో జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే దీనికోసం ఏమంటారు?
ఇప్పటి నుంచి కాదు కదా, గత 40 సంవత్సరాల నుంచి కడప అనేది వైఎస్ఆర్కి అనుకూలంగానే ఉంది కాబట్టి వాళ్ళ అబ్బాయి అయిన జగన్కి కూడా అనుకూలంగానే ఉంటుందని భావిస్తున్నాడు కాబట్టి అక్కడే మొగ్గు చూపిస్తున్నాడు అంతే.
ఓకే అన్న, ఒక్క మాటలో అమరావతి, పోలవరం, అలాగే చూసుకుంటే మనకి క్యాపిటల్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉందా రాజధాని?
ఇప్పుడు పోలవరం సంగతికి వస్తే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ 14 నుంచి 19 అప్పుడే కంప్లీట్ చేస్తామని చెప్పి అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రి వీళ్ళందరూ చెప్పారు. వీళ్ళు 19 నుంచి 24 ఈ యాదవ్ ఈయన ఉన్నాడు కదా, నెల్లూరుకు సంబంధించిన ఆయన మంత్రి, ఒకప్పుడు మళ్ళీ లేడు, ఆయన కూడా చెప్పాడు అయిపోద్ది అయిపోయింది. వీళ్ళు అయిపోద్ది అయిపోద్ది అయిపోద్ది, అదైతే ఇప్పటికీ అవ్వదు, అది చాలా టైం పట్టింది. అంటిల్ అన్లెస్ అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రయారిటీగా తీసుకుని వాళ్ళు చేస్తే తప్ప పని అవ్వదు,
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం సరిపోద్దా? మళ్ళీ వేరే ప్రభుత్వం అయినా సరే ఎక్కాల అధికారంలో?
అవసరం లేదు.
ఓకే
ఇప్పుడు ఏ ఒక పార్టీ ఉంది ఇంకో పార్టీ, ఆ పార్టీ కాబట్టి ఈ పార్టీ, ఈ పార్టీ కాబట్టి ఆ పార్టీ, అంత మించి ఏం లేదు. కొత్తగా ఏముంటుంది?
అన్న మరో మాట అన్న, ఇప్పుడు చూసుకుంటే జనసేన పార్టీకి అంటే ఇది లాస్ట్ క్వశ్చన్, జనసేన పార్టీ కేవలం 21 సీట్లకి అంకితం అయిపోయే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో?
వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో కనుక కార్యకర్తల్ని వాళ్ళని తీసుకుంటా పోతా ఉండకలేదు అనుకోండి, అంతకన్నా తక్కువ వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు.
అంటే 21 స్థానాల్లోనే జనసేన ఇంకా అంకితం అయిపోయి ఇంక దానికి మించి సీట్స్ రావని కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజమయ్యే అవకాశం?
అదే ఇప్పుడు ఇప్పుడు
అంటే పోటీ చేసే గెలవటం అది ఓడడం గెలవడం అనేది తర్వాత విషయం. పోటీ చేయడానికి కూటమి ప్రభుత్వం ఇవ్వదని కూడా మాట్లాడుతున్నారు. ఎంతవరకు నిజం అది?
ఇప్పుడు major of the share TDP ఉంది కూటమిలో.
సో వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా కూటమి టీడీపీ వాళ్ళు మేజర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళు అనుకున్నదే జరుగుతూ ఉంటాయి. ఎంతసేపటికి జనసేన వాళ్ళు సపోర్ట్ చేస్తున్నప్పటికీ వాళ్ళ ప్రయారిటీ ఉండదు. సో ఆ దిశగా pawan kalyan కూడా ఆలోచించి వాళ్ళకి ప్రయారిటీ వచ్చేట్టుగా కూడా కార్యకర్తలు ప్రయారిటీ వచ్చేట్టు కూడా చేసుకోవాలి. అప్పుడే పార్టీ అనేది బలంగా ఉంటుంది. ఇది కనుక జరగలేదు అనుకోండి, ఆ 21 సీట్లు కూడా వచ్చే టర్మ్లో నిలబెట్టుకునే ఛాన్స్ కూడా ఉండదు.
అన్న మిగతా 154 ఎమ్మెల్యే సీట్స్ కూడా ఏంటి? నిజంగా 154 నియోజకవర్గాల్లో కూడా మళ్ళీ జనసేన పోటీ చేసే అవకాశం ఉందా?
అదే చేసుకోకపోతే కష్టమే. బలంగా కార్యకర్తలని బలంగా చేసుకుని వాళ్ళ సిద్ధాంతాలను అందరికీ తెలుసుకోకపోవడం అంటే చాలా కష్టమే. చెప్పాలంటే ఎన్నో ఇప్పుడు ఆల్మోస్ట్ 2000 ఎప్పుడు 2013లో ఎప్పుడు పెట్టారు, ఇప్పుడు వరకు అసలు ఏదో 21 నియోజకవర్గాల్లోనే ఆ కూటమి ద్వారానే జనసేన గెలిచిందని ఒక రకంగా అనుకోవచ్చు. జనసేనకి ఎప్పుడు పాజిటివ్గానే ఉంటుంది, కానీ గ్రౌండ్ లెవెల్లో పార్టీ పరంగా ఓట్లు వేయడానికి మాత్రం ప్రస్తుతం 21కి అయిపోయింది. అది కూడా అంత కూడా నాకు రియాలిటీగా లేదనిపిస్తుంది.
ఆ 21 కూడా.
ఆ 21 కూడా లేదనిపిస్తుంది.
మరి రానున్న 29 ఎన్నికల్లో జనసేనకి ఏమైనా సీట్లు పెంచే అవకాశం ఉందా? ఒకవేళ ఇదే కూటమి కంటిన్యూ అవుతే, లేకపోతే 21కి మించి ఇంకా తగ్గించే అవకాశం ఉందా?
ఆయన కార్యకర్తల్ని పార్టీని బాగా బలంగా చేసుకోవాలి. అదైతే బాగా నిస్సాయతంగా ఉంది. మరీ ముఖ్యంగా కూటమి పరిపాలన ఏదైతే వాళ్ళ నియోజకవర్గాలు గెలిచాయో అక్కడ ఉన్న జనసేన నాయకులు కూడా ఉంటారు. ఆ జనసేన వాళ్ళని అసలు పట్టించుకోవట్లేదు. అక్కడ ఎమ్మెల్యే టీడీపీ అనుకోండి, జనసేన అసలు పట్టించుకోరు. ఇప్పుడు గుడివాడ ఉంది మాది, గుడివాడ నియోజకవర్గం, వెనిగండ్ల రాము టీడీపీ, ఈ జనసేన బోరుగడ్డ ప్రసాద్ అని ఉన్నాడు, ఆయన అసలు పట్టించుకోడు.
అవును ప్రజలు.
ప్రతి కార్యక్రమానికి ఈయనే ఉంటాడు. ఆయన ఏదో హాజరు ఏదో అటెండెన్స్ వేసుకున్నట్టుగా వెళ్తా ఉన్నారు. ఆయనకి రావాలి, రాజకీయాలు రావాలి ఉంటారు కదా. సో ఆ రకంగానే డ్రాబ్యాక్ అనేది ఉంటుంది కూటమి ప్రభుత్వంలో. ఏమైనా గొడవలు అవుతే బయటికి వచ్చేసేయచ్చు, ఛాన్స్ కూడా ఉండొచ్చు. పార్టీ ఓన్గా రావాలి, మేము గెలవాలని.
నిజంగా ఇప్పుడు కూటమి మీరు అన్నట్టు చీలిపోతే వైసీపీ పరిస్థితి ఏంటి, pawan kalyan గారి పరిస్థితి ఏంటి, నారా లోకేష్ గారి పరిస్థితి?
చీలిపోయింది అనుకోండి, మళ్ళా వైసీపీ వచ్చే అవకాశం ఉంది.
నా మరో విషయం, నేను రీసెంట్గా ఒక న్యూస్లో విన్నాను, pawan kalyan గారు ఎక్కడికి వెళ్ళినా సరే 15 సంవత్సరాలు చంద్రబాబు చంద్రబాబు అని పేరు ఎత్తుతున్నారు తప్ప నారా లోకేష్ గారి పేరు కనిపించకుండా చేస్తున్నారని pawan kalyan గారు అని కూడా మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
అది కరెక్ట్గా ఉంది.
అది నిజమేనా? అది ఎంతవరకు నిజం మీ అభిప్రాయంగా? అంటే నిజంగానే pawan kalyan గారు నారా లోకేష్ గారిని తొక్కుతున్నారా?
అలాంటి వ్యక్తి అయితే కాదు కదా pawan kalyan గారు. ఆయన వ్యక్తిగతంగా వెళ్ళిపోతూ ఉంటాడు కానీ ఒకళ్ళు తొక్కేసి పైకి రావాలని అయితే మనిషి అయితే కాదు ఆయన.
pawan kalyan గారు తర్వాత మళ్ళీ పిఠాపురం అయినా పిఠాపురం మార్చే అవకాశం ఉందా?
<laughs> మేము వర్మ గారిని కొంచెం సాటిస్ఫై చేశారనుకోండి పిఠాపురంలో ఉంటారు. వర్మ గారు డిస్సాటిస్ఫై అయ్యారనుకోండి వేరే చోట నియోజకవర్గంగా వెళ్తారు.
ఓకే,
మరి ఎమ్మెల్సీ పదవి వచ్చే జనసేన తరపు నుంచి వర్మ గారికి ఇస్తారని టాక్ వచ్చింది. నిన్నే మరి నాగబాబు గారు ప్రమాణ స్వీకారం చేసి ఎమ్మెల్సీ కోటాలో ఆయన ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పొందేశారు ఆయన.
అవును.
మరి వర్మ గారిని ఎలా సాటిస్ఫై చేస్తారో చూడాలి. మరి
ఇప్పుడు చూసుకుంటే నాగబాబు గారి విషయానికి వస్తే ఈయన చేసే ప్రతి పని వెనకాల చంద్రబాబు గారు అడ్డుపడుతున్నారని కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు నిజం?
ఉండకపోవచ్చు, ఎందుకంటే ఎన్డీఏలో మెయిన్ కీలకంగా టీడీపీ ఓట్ షేర్ ఉన్నప్పటికీ జనసేన అనేది ప్రయారిటీగా చాలా ఎక్కువగా ఉందనుకోవచ్చు.
ఓకే.
చంద్రబాబు గారు ఆ దిశగా ఆలోచించ ఉండరు ఇంకా ఇక నుంచి.
నాగబాబు గారు పరిపాలన ఎలా చేసే అవకాశం ఉంది? ఆయనకి గతంలో చూసుకుంటే ఆయన ఇప్పటి నుంచి ఉన్నారు, ప్రజారాజ్యం కాడి నుంచి ఉన్నారు. ఇప్పుడు ఆయన మరి ఆ ఎమ్మెల్సీ పదవికి ఈయన అర్హురా అంటే ఆయన అమలు చేసే అవకాశం ఉందా ప్రతిభాన్ని?
ఇప్పుడు ఆయన ఏదో సరే పార్టీలో ఫస్ట్ నుంచి ఉన్నారు కదా, జనసేనలో కూడా ఉన్నాలో అన్నయ్య కాబట్టి సరే ఇవ్వాలి మన అనుకునే పాయింట్లో ఇచ్చారనిపించింది నాకైతే. అంతకుమించి ఏం లేదు అక్కడ. ఆయన ఏదో చేస్తారనే ఉద్దేశంతో అయితే నాకైతే అనిపించట్లేదు.
అన్న ఒక్క మాట, జనసేన బీజేపీలోకి కలిసే అవకాశం ఉందా లేదా?
<laughs> ఇప్పుడు చిరంజీవి గారు కాంగ్రెస్లో కలిపేశారు, ఆ పాయింట్ జనాల్లో బాగా నెగిటివిటీ వెళ్ళిపోయింది.
అంటే బయట రీసెంట్గా కూడా వినొచ్చు. అవును అవును. ఇప్పుడు నేను అడిగే క్వశ్చన్ అదే, నెక్స్ట్ క్వశ్చన్.
ఇప్పుడు జనాలకు నెగిటివిటీ వెళ్ళిపోయింది బాగా.
అవును.
సో ఆ దిశగా pawan kalyan గారు జనసేన బీజేపీలో కలపరు, బట్ సపోర్ట్ అయితే ఉంటుంది.
ఒకవేళ
కానీ పార్టీ పరంగా జనసేన క్లోజ్ చేసి బీజేపీలో కలిపేసి బీజేపీ అని చెప్పుకుని అలా వెళ్తారని అనుకోవట్లేదు.
అంటే బీజేపీలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో సీఎం క్యాండిడేట్ లేరు, ముఖ్యంగా విలీనం అయిపోయి అంటే జనసేనని బీజేపీలో కలిపేసి బీజేపీ నుంచి సీఎం క్యాండిడేట్గా pawan kalyan ముందుకు వస్తే, టీడీపీ నుంచి నారా లోకేష్ గారు ముందుకు వస్తే, వైసీపీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వస్తే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టాలు అందుతాయని కూడా మాట్లాడుతున్నారు. అది ఎంతవరకు?
ఒకవేళ కనుక ఎన్డీఏ ప్రభుత్వం విడిపోయి జనసేన బయటకు వచ్చేసిందంటే ఓ రకంగా చెప్పాలంటే మళ్ళీ వైసీపీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే జనసేన లోతుగా వెళ్ళకపోతే మళ్ళీ వైసీపీ వచ్చే అవకాశం.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కళ్ళు మూసుకుంటే 3 సంవత్సరాలు గిర్రమని తిరిగి వస్తాయి అంటున్నారు కదా, అది నిజమేనా?
<laughs> ఏమో ఆ 19న బటన్లు నొక్కుతాను బటన్లు నొక్కుతాను బటన్లు నొక్కేశారు, అది కళ్ళు మూసుకుంటేనే అయిపోయింది. ఇప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే అయిపోద్దని అంటున్నారు. మరి ఏంటో అదే ఆయన మోటివేట్ చేసుకోవడానికి అంటున్నారేమో అనిపిస్తుంది.
ఓకే, thank you అన్న.
Thank you, thank you.